నమస్తే ఫ్రెండ్స్, నేను మీ vandana.
మీ vandana. Welcome back to my channel.
Welcome back to my channel.
తెలంగాణలోనే అతిపెద్ద జాతర మహాకుంభమేళ అండి.
ట్రాక్టర్ని అయితే రెడీ చేసుకున్నామండి.
సమ్మక్క సారలమ్మ జాతర 2 ఇయర్స్కి ఒకసారి వస్తుందండి.
ఇక ట్రాక్టర్లు అన్ని సామాన్లు రెడీ చేసుకున్నామండి. ట్రాక్టర్ని అంతా పసుపు కుంకుమలతో వేసేసినామండి.
ఇందుకైతే మేము వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నామండి. ట్రాక్టర్ని అయితే రెడీ చేసేసి అంతా ట్రాక్టర్లో అయితే అందరం ఎక్కేస్తున్నాము.
అంతా ఎక్కడికని చూస్తున్నారా? అదే అండి మేడారం.
నైట్ 1 o'clockకి బయలుదేరినామని అక్కడ వెళ్ళేసరికి 5 అయిందండి. మాకు ఇక్కడ మా అమ్మ వాళ్ళ ఊరు నుండి మహాజాతరకి 70 కిలోమీటర్స్ ఉంటుందండి. చూడండి అందరు ఎక్కేశారు, అందులో మేకపోతు కూడా ఉంది. ఇక దర్శనం అవ్వంగానే మేకనైతే కోయాం కదా, అందుకోసం టిఫిన్ చేసుకోవడానికి ఇక్కడ నుండే నేను 3 kgs పులిహోరనైతే రెడీ చేసి పెట్టుకున్నామండి. ఈ సామాన్లన్నీ అందులో ట్రాక్టర్లో అయితే ఎక్కేసేసినామండి. ఇక ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నుండి వెళ్ళాలంటే ఫస్ట్ గట్టమ్మ దేవాలయాన్ని దర్శించుకోవాలండి. గట్టమ్మ దేవాలయాన్ని దర్శించిన తర్వాతనే సమ్మక్క సారలమ్మ జాతరను దర్శించుకుంటారండి అందరూ. ఇక అక్కడ మార్నింగ్ మేము ఇక్కడికి వచ్చేసినామండి జాతరకి. అందరు చూడండి ఎంత చలిగా ఉందో, అందరు ఉన్నారు. ఇక మేమైతే స్నానాలు చేయడానికని ఈ జాతరలో దిగేసి వెళ్తున్నామండి. జంపన్న వాగు దగ్గరకు అయితే వచ్చేసామండి. జంపన్న వాగులో అందరూ స్నానాలు చేస్తున్నారు. ఇది జంపన్న వాగు అండి. ఇక్కడ నల్లాలతోని కూడా ఉంటుంది, వాగులు కూడా చేసుకునేటోళ్ళు చేసుకుంటున్నారు. ఇక మొత్తం స్నానం అయిపోయినాక ఇక రెడీ అయిపోయి జాతరకు అంటే దర్శనానికి వెళ్తుంటే మధ్యలో షాపులు అయితే ఉన్నాయండి. ఇక్కడ 5 రూపీస్ బిస్కెట్ వచ్చేసి 10 రూపీస్కి అమ్ముతున్నారండి. చూడండి ఇక్కడ రూపా టీ అట, బీకామ్ బీఈడి అట. చూస్తున్నారు కదా, ఇలాంటి పోస్టులు ఈ మధ్యలో చాలా వెలిసినాయి. వాళ్ళు కమాన్ వచ్చేసి సమ్మక్క సారలమ్మ జాతర గురించి అండి. మా మమ్మీ, మా డాడీ, మా పాప చూడండి బంగారం ఎత్తుకుందంటే బెల్లాన్ని బంగారం అంటామండి. సమ్మక్క జాతరకి బంగారాన్ని కానుకగా ఇస్తారండి. ఇక కొందరైతే మొక్కులు ఉన్నోళ్ళు వాళ్ళు ఎన్ని కేజెస్ ఉంటే అన్ని కేజెస్ తులభారంతో బంగారం మొక్కులు చెల్లిస్తారండి. మేమైతే ఇక దాదాపు అందరు వచ్చేసి 1 kg మొక్కు లేని వాళ్ళు 1 kg అయితే మొక్కుకొని బంగారాన్ని మొక్కు చెల్లిస్తారండి. చూడండి అన్ని షాపులు అయితే బాగానే ఉన్నాయండి. షాపులు అయితే చాలా ఉన్నదండి. ఇప్పుడు రెనోవేషన్ అవుతుందండి ఇది. మేము వచ్చేసి ఇక డైరెక్ట్ దర్శనానికి అయితే వెళ్ళిపోయాను. చూడండి కాకతీయుల తోరణం. ఇక్కడ నేను చూడండి ఎంతమంది ఉన్నారో, చాలా మంది ఉన్నారు. చూడండి మా అమ్మ అందరు బంగారాన్ని అట్లా నెత్తిపైన పెట్టుకొని వెళ్తారండి. ఇక్కడికి వచ్చేసి కాశీరామ్ సార్ ఉన్నారండి. అంటే మా సంక్రాంతి అప్పుడు గెస్ట్గా వచ్చారండి సిఐ కాశీరామ్ సార్ అని. ఇక ముందుగా వచ్చేసి మేమైతే ఫస్ట్ సమ్మక్క దర్శనం చేసుకున్నామంటే సమ్మక్క అంటే ఈ సమ్మక్క ఫస్ట్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చేసి సారలమ్మ తల్లిని దర్శనం చేసుకున్నామండి. తర్వాత గోవిందరాజులు, తర్వాత పగిడిద్దరాజు, ఇలా నలుగురు ఒకరి తర్వాత ఒకరిని దర్శనం చేసుకున్నామండి. ఈ నాలుగు వచ్చేసి నాలుగు అంటే కట్టెల లెక్కనే నిలబెడతారండి. అంటే ప్రపంచంలో గుడి లేని అంటే విగ్రహం లేని ఏకైక దేవాలయం ఏదంటే సమ్మక్క సారలమ్మ దేవాలయం అండి. 1 2 3 ఇంకోటి వచ్చేసి 4 అంటే నాలుగు, అంటే నాలుగు ఇలానే ఉంటాయండి. ఇక్కడేమో కట్టెలతోని అట్ని నిలబెట్టి ఉంటుంది. ఇవేమో ఎదురుకొల్లు అంటారు. కోరిన కోరికలు తీరాలని ఎదురుకొల్లని గాల్లో ఎగిరేస్తారండి.
చాలామంది ఇట్నే కోళ్ళు పట్టుకొని ఉంటారు. మేము కూడా చాలా అందరం దర్శించుకున్నామండి. ఇక మళ్ళీ రిటర్న్ అవుతున్నాము. రిటర్న్ అవుతుంటే మా పాప ఏడుస్తుంది, నాదేమైనా కొనియండి మమ్మీ అంటే, సరే తనకి ఒక డాక్టర్ సెట్ అయితే కొనిచ్చినామండి. బట్ అవి కొద్దిసేపు కూడా ఉంచలేదు, అక్కడనే ఆడుకొని అక్కడనే పడేసి వచ్చేసినామండి. ఇది చూడండి, ఇలాంటి స్టాచ్యూ చూడండి, అన్ని నెమలి స్టాచ్యూ, మనకు కావాలి తెలంగాణ సంస్కృతికి కావాల్సిన స్టాచ్యూలన్నీ ఇక్కడ ఉన్నాయని. ఇక్కడైతే చాలామంది ఫొటోస్ దిగుతున్నారు. చూడ్డానికి చూడండి ఎంత బాగుందో. మేము కూడా ఫొటోస్ దిగినామండి. ఇక్కడ దిగి ఇక ముందుకు వెళ్ళేసినామండి. ముందుకు వెళ్ళేసరికి అక్కడ కోయ దొరలు అంటారు కదా, అంటే దాదాపు అంటే ఈ జాతర వచ్చేసి కోయలకు సంబంధించింది. ఆ కోయ దొరలు ఇలా మూలికలు తీసుకొచ్చి అమ్ముతున్నారండి. ఒక మూలిక వచ్చేసి 250 అన్నారు. మళ్ళీ ఇక్కడ ఆడుకోవడానికి కూడా గేమ్స్ ఉన్నాయండి. 20 రూపీస్ ఇస్తే 5 రింగ్స్ ఇస్తున్నారండి. ఆ రింగ్స్ అనేది దేంట్లో పడితే అవి వాళ్ళ సొంతం అన్నట్టు. ఇక్కడ చూడండి, కోయ దొర కూడా ఒకరు వచ్చి జాతకం కూడా చెప్తున్నారు.
ఇలా చుట్టూ చూసినా అడవే ఉందండి.
చూశారు కదా ఫ్రెండ్స్, మీరు వచ్చారా?
దర్శనం అయిపోయాక మేమైతే యాజ్ యూజ్గా తినడానికి అయితే వెళ్ళిపోయామండి.
కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఇది ఇవాళ మన స్టోరీ.